స్టార్ నైన్ ఛానల్ ఉపగ్రహ ఛానల్ గా అవుతున్న సందర్భంలో టెక్కలి మాజీ నీటి సంఘ అధ్యక్షులు సత్తారు వేంకటరమణ అభినందించారు. స్టార్ నైన్ ఛానల్ నుంచి వచ్చే ప్రసారాలు ప్రజలకు ఉపయుక్తంగా ఉండాలని తెలియజేశారు. స్టార్ నైన్ ఛానల్ ప్రజలకు ప్రభుత్వానికి అనుసంధానంగా ఉండాలని భావిస్తున్నట్లుగా తెలియజేశారు. ఈ సందర్భంగా సంస్థ చైర్మన్ డాక్టర్ గోపీనాథ్ రెడ్డి గారిని మరియు సీఈఓ షాబుద్దీన్ గారిని మరియు సంస్థ సభ్యులందరినీ అభినందించారు.
Welcome to Star Nine T V. మన మధ్య సత్తారు వేంకటరమణ గారు, నీటి సంఘ అధ్యక్షులు టెక్కలి వారు మన మధ్య ఉన్నారు. మన ఛానల్ కోసం వారు కొంచెం ప్రశంసిస్తారు.
నమస్కారం అండి. Star nine news T V channel international ఛానల్గా ఎదిగినందుకు ఎంతో సంతోషిస్తున్నాం.
యాజమాన్యానికి
అలాగే యాజమాన్యానికి, స్టార్ నైన్ ప్రేక్షకులకి నా అభినందనలు మీ ద్వారా నా ద్వారా తెలియజేస్తున్నాం.
మీరు
సార్ సార్ ఈ టెక్కల్లో అంటే నేను సాగునీటి సంఘం మాజీ ప్రెసిడెంట్గా ఉన్నాను కాబట్టి నేను చెప్తాను, ఎంతో ఈ నీటి కొరత, రైతులు తాలూకా ఆవేదన, ప్లస్ సాగునీటి సంఘం, తాగునీరు, ఈ రెండు కూడా అసలు చాలా విధాలుగా అవసరం టెక్కలి ప్రజలకి. దీన్ని మీరు మీ ఛానల్ ద్వారా, ఈ స్టార్ ఈ స్టార్ నైన్ ఛానల్ ద్వారా మా యొక్క సమస్యలను పట్టుకెళ్ళి వీటిని పరిష్కార మార్గంలో పెడతారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. Nine T V channel international channel ద్వారా టెక్కల్లో ఉన్న సమస్యల్ని, ప్రజా సమస్యల్ని అన్ని విధాలుగా దోహదపడాలని నేను ఎంతో ఆకాంక్షిస్తున్నాను.
Over to Star Nine T V. Cameraman Puli డేనియల్తో రాజీవ్ పులి.